న్యాయ వ్యవస్థలో పారదర్శకతే లక్ష్యంగా జడ్జిలు ఒక్కొక్కరుగా వారి వారి ఆస్తులు ప్రకటిస్తున్నారు. న్యాయమూర్తులు అందజేసిన ఆస్తుల వివరాలను వెబ్సైట్లో ఉంచినట్టు సుప్రీంకోర్టు వెల్లడించింది. ఇంతకీ ఎవరెవరికి ఎన్ని ఆస్తులున్నాయి? ఆస్తులు ప్రకటించిన జడ్జిలలో ధనిక న్యాయమూర్తులు ఎవరు? న్యాయమూర్తుల ఆస్తుల ప్రకటన వెనుకున్న కారణం ఏంటి?
ఢిల్లీ హైకోర్టు జడ్జిగా పనిచేసిన జస్టిస్ యశ్వంత్ వర్మ నివాసంలో భారీగా నోట్ల కట్టలు బయటపడడం ఇటీవలే తీవ్ర దుమారం రేపింది. న్యాయ వ్యవస్థ విశ్వసనీయతపై అనుమానాలు వ్యక్తమయ్యాయి. ఈ నేపథ్యంలోనే తమ ఆస్తుల ప్రకటనకు న్యాయమూర్తులు కీలక నిర్ణయం తీసుకున్నారు. దానిలో భాగంగా ముప్పై మూడు మంది సుప్రీంకోర్టు జడ్జిల్లో ఇరవై ఒక్క మంది తమ ఆస్తుల వివరాలను వెల్లడించారు. ధనిక న్యాయమూర్తిగా జస్టిస్ కెవి విశ్వనాథన్ నిలిచారు. ఆయన పేరుతో నూట ఇరవై కోట్ల రూపాయల పెట్టుబడులతో పాటు పదిహేనేళ్లలో తొంభై ఒక్క కోట్ల ఆదాయ పన్ను చెల్లించినట్టు ప్రకటించడం సంచలనంగా మారింది. ఇక సీజేఐ సంజీవ్ ఖన్నాకు సంబంధించి బ్యాంక్ డిపాజిట్లు యాభై ఐదు పాయింట్ ఏడు ఐదు లక్షలు, పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ కోటి ఆరు లక్షలు, సౌత్ ఢిల్లీలో double bedroom flat, Commonwealth Games village లో ఫోర్ బెడ్రూమ్ ఫ్లాట్ తో పాటు పలు ఆస్తులు ఉన్నట్టు తెలిపారు ఆయన. తదుపరి సీజేఐగా బాధ్యతలు చేపట్టనున్న జస్టిస్ బిఆర్ గవాయికి బ్యాంక్ డిపాజిట్లు పంతొమ్మిది పాయింట్ ఆరు మూడు లక్షలు, పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ ఆరు పాయింట్ ఐదు తొమ్మిది లక్షలు, నాగ్పూర్లో వ్యవసాయ భూమి, వారసత్వంగా వచ్చిన ఇల్లు, ముంబై, ఢిల్లీలో రెసిడెన్షియల్ అపార్ట్మెంట్ ఉన్నట్టు వెల్లడించారు. అలాగే జస్టిస్ ఓకాకు ఫిక్స్డ్ డిపాజిట్లు ఇరవై ఒకటి పాయింట్ ఏడు ఆరు లక్షలు, పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ తొంభై రెండు పాయింట్ మూడు ఐదు లక్షలు, మారుతి బెలెనో కార్ ఐదు లక్షల రుణం ఉన్నట్టు ప్రకటించారు.